కుటుంబాలను వదిలేసి, భార్య బిడ్డలను వదిలేసి సన్నాసుల్లాగా తిరిగే వాళ్ళని తీసుకొని వచ్చి రాష్ట్ర మంత్రులను చేస్తే, దేశ మంత్రులను చేస్తే ఇలాగే చచ్చింది దేశం పరిస్థితి. చదువుకున్న వాళ్ళందరూ కూలికి వెళ్తున్నారు, చదువు రాని వాళ్ళందరూ కూడా దేశాన్ని సంకనాకిస్తున్నారు. ఇవాళ నీ సొత్తా ఇదేమన్నా భారతదేశం? మీ అబ్బా జాగీరా ఇదేమన్నా? ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరిది ఈ దేశం. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన ప్రతి ఒక్కరిది భారతదేశం. అది హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, బౌద్ధులైనా, జైనులైనా, అసలు దేవుడే లేడు అనుకునే వాళ్ళైనా, ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరిది భారతదేశం. వద్దని చెప్పడానికి ఇక్కడ క్రైస్తవులు ఉండొద్దు, ముస్లింలు ఉండొద్దు అని చెప్పడానికి మీకెవడిచ్చాడు హక్కు? ఏం వాళ్ళ ఆస్ట్రేలియాలో ఏం జరుగుతుందో చూడలేదా మీరు? భారతదేశం నుంచి వచ్చినటువంటి హిందువులు ఎవరు ఈ ఆస్ట్రేలియాలో ఉండడానికి వీల్లేదని పెద్ద ఎత్తున అక్కడ రాస్తారోకోలు జరుగుతున్నాయి, ర్యాలీలు జరుగుతున్నాయి. వాళ్ళ గురించి మాట్లాడండి చేతనైతే. అమెరికా దేశంలో భారతీయులు ఇంకెవరు రావడానికి వీల్లేదు అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. అక్కడ ఉండే వాళ్ళని పంపిస్తారేమోనని అక్కడ ఉండే భారతీయులు గజగజలాడుతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడండి చేతైతే. ఫ్రాన్స్ దేశంలో భారతదేశం నుంచి వచ్చినటువంటి వాళ్ళు వలసలతో ఈ దేశం నిండిపోయింది, వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోవాలని గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళ గురించి మాట్లాడండి చేతనైతే. వాళ్ళందరూ కూడా హిందువులే. వాళ్ళ సొంత దేశంలో ఉండే క్రైస్తవుల మీద పడి ఏడుస్తున్నారు. మీరైతే పరాయి దేశాల్లో గుళ్ళు గోపురాలు కట్టుకొని పూజలు చేసుకుంటా, యజ్ఞాలు చేసుకుంటా, యాగాలు చేసుకుంటా సుఖంగా బతకొచ్చు.